Hi friends, welcome back to my channel Sri Sri Sarees అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. మన ఛానల్లో డ్యామేజ్ శారీస్, ఫ్రెష్ శారీస్ అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు ఫ్రెష్ శారీస్ అండి. Only six fifty rupees, free shipping all over India ఉంటుంది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ పట్టు అండి. చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్లో మీకు బార్డర్ కూడా చాలా బాగా వస్తుందండి. మంచి పింక్ కలర్ అండి. లైట్ పింక్ కలర్లో మీకు ఇలా సీ గ్రీన్ టైప్లో అయితే వచ్చేస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ ఇస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూపిస్తానండి ఒక్కసారి. చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి మీకు వెరీ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు బార్డర్ ఎలా అయితే వస్తుందో మీకు చూడండి, పళ్ళు పార్ట్ కూడా అలానే వస్తుంది. చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మీకు చాలా బాగుంటుందండి. వెరీ లైట్ వెయిట్లో శారీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి very reasonable price, only only మీకు six fifty rupees, all over India free shipping లోనే వస్తాయండి. నో డామేజ్ అండి. ఇవి వచ్చేసి మీకు ఫ్రెష్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంచి లైట్ పింక్ కలర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. స్మూత్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే చూపించేస్తానండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ ఇందులోనే మీకు మంచి గ్రీన్ టైప్లో వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ టైప్లో వస్తుంది. With bottle green colour border అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే వెరీ స్మూత్ ఉంటుందండి. క్వాలిటీ వైజ్ కూడా మీకు అంతే బాగుంటుంది. బార్డర్స్ కూడా మీకు చేంజ్ అవుతాయండి. చూసేసుకోండి ఒక్కసారి. సేమ్ బార్డర్ ఎలా అయితే డిజైన్ వస్తుందో మీకు అందులోనే పళ్ళు పార్ట్ అయితే సేమ్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డిజైన్ అనేది చేంజ్ అయింది. బార్డర్ వచ్చేసి మీకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. సేమ్ పింక్ కలర్లో చూడండి ఒక్కసారి ఎంత బాగుందో శారీ. మంచి షైనింగ్ ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. డిజైన్ కూడా చూసేసుకోండి. మీకు ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుంది. లావెండర్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. మంచి టెంపుల్ బార్డర్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఓన్లీ మీకు ఒక్కసారి చూసేసుకోండి. డిజైన్ అయినా మీ క్వాలిటీ వైజ్ అయినా ఎంత బాగుందో శారీ. ఆరు యాభై అండి. ఆరు యాభైలో మనం డ్యామేజ్ శారీస్ కూడా సేల్ చేస్తున్నాం. మీకు ఆ రేట్లోనే ఫ్రెష్ శారీస్ ఇస్తున్నాను. మిస్ చేసుకోవద్దండి ఏది నచ్చినా కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, బేబీ పింక్ షైనింగ్ టైప్ లో అయితే వచ్చేస్తుంది శారీ. ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. చూడండి, మంచి లైట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూపించేస్తాను. చాలా బాగుంటాయి. చూడండి, మీకు ఇలా బుటీస్ తో వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అండి ఇది వచ్చేసి. ప్రతి సారీకి కూడా ఇలానే వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. చూడండి, మీకు బార్డర్ ఎలా వస్తుందో పళ్ళు డిజైన్ కూడా అలానే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. కలర్స్ కూడా మీకు ఫైవ్ కలర్స్, ఫైవ్ డిజైన్స్ అలా ఉంటాయండి. చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. శారీ డిజైన్ అనేది మీకు ఎంత బాగుందో చూసేసుకోండి. వెరీ లైట్ వెయిట్ ఉంటాయండి. ఎలా కడితే అలా ఉంటాయి. చాలా బాగున్నాయండి కలర్స్ అండి. బార్డర్ ఎలా వస్తుందో మీకు పళ్ళు పార్ట్ అలానే వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. తీసుకునే వాళ్ళే మెసేజ్ చేసేయండి. ఓకే అండి, thank you, thank you for watching అండి. Subscribe చేసుకోండి. Only six fifty rupees, all over India free shipping వస్తుందండి.